సింపుల్గా చేసుకునే మటన్ పులావ్ రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీగా ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా చేసేసుకోవచ్చు అనమాట. ముందుగా మార్కెట్ నుంచి తెచ్చుకున్నటువంటి మటన్ శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసుకుని మంచిగా మ్యారినేట్ చేసుకుని ఒక వన్ అవర్ పాటు రెస్టింగ్ వదిలేసిన తర్వాత కుక్కర్లో వేసుకుని ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేపించేసుకున్నామండి. తర్వాత బాణలు పెట్టుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో హోల్ గరం మసాలా దినుసులు, తర్వాత పచ్చిమిర్చి చిలుకలు, పుదీనా, కొత్తిమీర, ఆనియన్ చిలుకలు వేసుకుని వాటిని చక్కగా ఫ్రై అవనిస్తాం అనమాట. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బాయిల్ చేసుకున్నటువంటి మటన్ని యాడ్ చేసేసుకుంటామండి. ఇక్కడ యాడ్ చేసేసుకుని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకుంటాము. ఇప్పుడు దీంట్లో బిర్యానీ మసాలా ఒక రెండు టీ స్పూన్లు యాడ్ చేసుకుంటున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి సోక్ చేసుకున్నటువంటి రైస్ని ఇక్కడ యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒక్కసారి డెలికేట్గా మిక్స్ చేసుకుంటాము, రైస్ బ్రేక్ అవ్వకుండా. ఇప్పుడు వన్ is to two రేషియోలో నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసేసుకుంటున్నానండి. నేను one and half glass rice తీసుకున్నానండి, గాను త్రీ గ్లాసెస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని కొంచెం పుదీనా, కొత్తిమీర కూడా ఈ మూమెంట్లో యాడ్ చేసేస్తామండి. మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట. రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకున్నాము. ఆల్రెడీ మటన్లో మ్యారినేట్ చేసేటప్పుడు వేసుకున్నామండి, కాబట్టి చూసుకుని వేసుకోవాలి. ఒక మీడియం సైజు లెమన్ని తీసుకుని దాని జ్యూస్ని కూడా మనం యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మిక్స్ చేసుకుని రోలింగ్ బాయిలింగ్ వచ్చిన తర్వాత మూత పెట్టేసి పదిహేను నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నామండి. ఇంకంతే, సూపర్ టేస్టీగా సూపర్ స్పైసీగా ఉండేటువంటి మటన్ పులావ్ రెడీ అయిపోతుందండి. సర్వ్ చేయడానికి ఎంత బాగుంటుందో చెప్పలేను. సింపుల్గా చేసేసుకోవచ్చు. మటన్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటే అప్పటికప్పుడు మనం ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా చాలా నచ్చుతుంది.